రాజ్యాంగం ఒకటి ఉంటది, భారతదేశ రాజ్యాంగం ఒకటి ఉంటది. దాంతో సంబంధం లేకుండా మనోళ్ళకంటూ కొన్ని రాజ్యాంగాలు ఉన్నాయి కదా, ఎవడికాడికి ప్రత్యేక రాజ్యాంగాలు. ఏంటవి? పలానా వాడికి జై కొట్టకపోతే నువ్వు దేశద్రోహివి, పలానా వాడికి జై అనకపోతే నువ్వు భారతదేశంలో ఉండటానికి, ఇది ఎలా రాజ్యాంగం? భారత రాజ్యాంగంలో ఏడుండవు. ఇది చేస్తే దేశద్రోహం, ఇది చేస్తే దైవద్రోహం అని భారత రాజ్యాంగంలో ఎక్కడ ఉండదు. భారత రాజ్యాంగం చాలా గొప్పది. ఎవడికాడి క్రియేట్ చేసుకున్న సెల్ఫ్ రాజ్యాంగాలు కొన్ని ఉన్నాయి, పనికిమాలిన రాజ్యాంగాలు. వీటిని అతిక్రమించే చాలు ఈ రోజున దేశద్రోహ చట్టాలు ఇచ్చేస్తున్నారు కదా. ఆ విధంగానే ఎవడకోడు ఎవడ శక్తికి ఆ శక్తుడు కొన్ని ఓరల్ తోరాలను రాసుకున్నాడు. ఆ ఓరల్ తోరాలను యేసుక్రీస్తు అతిక్రమించాడు తప్ప రిటన్ తోరాని మోషేతో దేవుడు ఏదైతే అధికారికంగా ఇచ్చాడో ఆ రిటన్ తోరాని యేసుక్రీస్తు వారు ఎక్కడా కూడా అతిక్రమించలేదు. ఇప్పుడు ఒక సున్నతి రోజున మాత్రం, విశ్రాంతి దినం రోజున సున్నతి మాత్రం సున్నతి చేసుకోవచ్చు అని చెప్పావు. మరి అదే విశ్రాంతి అంటే శరీరంలోని ఒక భాగాన్ని నువ్వు సరి చేస్తేనేమో మంచిది, ఏది సుంతి అంతే కదండి, సుంతి అంటే న్యాయమట. టోటల్ గా ఒక మనిషి మొత్తాన్ని సరిచేసి వాడికి స్వస్థతనిస్తేనేమో పాపమట, ఈ సుంతి చేస్తేనేమో పుణ్యమట. కాబట్టి వీళ్ళ ద్వంద్వ వైఖరిని ఆయన ఖండించాడు. పశువు మీద, గుంటలో పడిన పశువు మీద మీకున్న ప్రేమ కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి స్వస్థత లేక ఇబ్బందులు పడుతున్న వీళ్ళ మీద లేదు. సుంతి చేసేటప్పుడు ఒక అవయవాన్ని సరి చేసినప్పుడు మీకు క్రాస్ చేయని విశ్రాంతి దినం నిబంధన ఒక మనిషిని పూర్తిగా స్వస్థపరిచినప్పుడు వచ్చిందా అని యేసుక్రీస్తు వారు పేదల పక్షాన, బీదల పక్షాన రంకె వేసి కేక వేసి దాన్ని ముందుకు తీసుకెళ్లాడు తప్ప వాళ్ళని ఖండించుకుంటూ ఆయన ఏమీ అతిక్రమించలేదు విశ్రాంతి దినాన్ని. అంటే ఎలకిల్ల ఏ పనులు ఎలకిల్ల రాసుకోవడం 39 పనులు, ఇటు దాటితే పాపం సర్టిఫికేట్ చేస్తున్నారు వీళ్ళు ఇప్పుడు. వీళ్ళు మాత్రం 39కి మించి మిగతా పనులు చేసుకోవచ్చు అనమాట. వీళ్ళు అవి చేస్తే మాత్రం నేరం కాదు, పాపం కాదట. ఈ 39 మేరకూతులు దాటితే పాపం అట. అంటే ఇలకిల్ల పాపం అనే సర్టిఫికేట్ 39 పెట్టుకుని కూర్చున్నారు. ఎవరు మిగతా సర్టిఫికేట్ చేస్తున్నారు, నువ్వు పాపం నువ్వు పాపం అంటూ. ఓరల్ తోరాన్ని తీసి కంపలో పడేయండి రా, ఇది కాదు మనకు కావాల్సింది. అసలు మోషే ఎందుకు చట్టం ఇచ్చాడు? మోషే ఈ ఆజ్ఞలన్నీ అసలు ఎందుకు? ప్రేమించండి అని చెప్పడానికే. తోరాలో నుండి, ధర్మశాస్త్రంలో నుండి ప్రతి ఆజ్ఞ వెనుక ఇంకొక ఆజ్ఞ దాగుంది, అదే ప్రేమ. నిప్పు అంటే సాబత్ రోజును కూడా బిజినెస్ మానట్లా, సబ్బాత్ రోజును కూడా ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ అలానే కొనసాగుతున్నాయి. సబ్బాత్ రోజును కూడా వాణిజ్యాలు వీళ్ళు ఆపలేదు, వీళ్ళ పనులు వీళ్ళు ఆపట్లేదు, జీవనోపాధి అని ఏ పని చేయకూడదని ఉంది. కానీ ఇర్మియా గారి కాలంలో యెరూషలేం గుమ్మములు అన్నాడు, అది ఇంపార్టెంట్ మనకి. ఇప్పుడు విశ్రాంతి దినమున ఏ బరువును మోయకూడదు అంటే ఏ బరువు అంటే ఒళ్ళు కూడా బరువే. మరి కొంతమందికి పొట్ట ఎంత ఉంటుంది, మరి అది కూడా మోసినట్టే లెక్క. మరి బరువును మోయకూడదు అంటే ఇంత పొట్టనోడు కూడా పాపం చేసినట్టే, మరి ఎందుకంటే పొట్టను మోస్తున్నాడు కదా మరి. కాబట్టి బరువును మోయకూడదు అంటే అక్కడ అర్థం ఏంటంటే ఇంట్లో ఉన్న వస్తువులు మోయకూడదు అని అక్కడ అర్థం కాదు. అందుకని కింద క్లారిటీ ఇస్తున్నాడు. ఏ ఫైనల్ గా నేను మీకు చెప్పొచ్చేది ఏంటంటే, ఇది యేసుక్రీస్తు అనుకోండి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఇక్కడ ఇది రిటన్ తోర అనగా మోషే గారు రాసిన ధర్మశాస్త్రం, ఇది ఓరల్ తోర వీళ్ళకి వీళ్ళు రాసుకున్నటువంటి మౌఖిక ధర్మశాస్త్రం. యేసుక్రీస్తు వారు దీన్ని దాటాడు ఓరల్ తోరాని, దీన్ని దాట్ల రిటన్ తోరాని. బైబిల్ ప్రకారంగా రిటన్ తోరాన్ని దాటితే పాపం, ఈయన దీన్ని ఎక్కడా కూడా క్రాస్ చేయలా. కాబట్టి బైబిల్ ప్రకారంగా యేసు అసలు పాపమే చేయలేదు, విశ్రాంతి దినాన్ని ఆయన అతిక్రమించలేదు. అది మొదటి శతాబ్దంలో ఉన్న పరిసయ్యుల పిచ్చి పొరపాటు. ఇప్పుడు ఈ కొత్త శతాబ్దంలో ఉన్న ఈ కొత్త పరిసయ్యుడు కరుణాకర్ గాడి పిచ్చి పొరపాటు. కాబట్టి అంతకుమించి ఏమీ లేదు.